ఏంటి గొడవ?
ఆ మధ్య మీరు ఆ చిన్నపిల్లను చంపేశారు కదా సార్?
నేను కాదు రామకోటి, మనం చంపాం.
అదే సార్, మనం చంపిన ఆ పిల్ల తాలూకోడు ఎవడో అనుకుంటాను సార్.
అభిమన్యుణ్ణి చంపితే అర్జునుడొచ్చినట్టు వచ్చాడన్నమాట.
మాయాబజారు.
భారతం. మనాళ్ళెక్కడా?
హాస్పిటల్లో ఉన్నారు. బాగా కుమ్మేశాడు సార్.
అక్కడికి పోనీ.
ఆపరేషన్ చేస్తే బతుకుతాడంటున్నారు. ఓ 3 లక్షలు ఖర్చు అవుద్ది, చేయిద్దామంటారా?
పోయాక వాళ్ళ ఫ్యామిలీకి ఓ లక్ష ఇవ్వు.
2 లక్షలు సేవ అవుద్ది. ఈ విషయం వాడికి ఎవరు చెప్పుంటారో అర్థం కావటం లేదు సార్.
ఎవరు చెప్పుంటారు?
అస్గర్ ఏం చెప్పలేదన్నాడు. పోలీసులకి ఈ విషయం తెలియదు. రంజన్ శ్రీలంకలో ఉన్నాడు. ఇంకెవరు చెప్పుంటారు?
Doctor.
Next. TV, VCR, scent bottles, మందు బాటిల్స్.
అంతే సార్.
ఓకే, టీవీ ఉంచి వీసీఆర్ తీసుకుపో, మందు బాటిల్స్ ఉంచి సెంట్ బాటిల్స్ పట్టుకుపో.
సార్.
డిసైడ్ అయ్యాక సైడ్కి వెళ్ళిపో, వెళ్ళిపో. నెక్స్ట్. నా కోసం ఏం తెచ్చారు? అంటే అమెరికా నుంచి ఏం తెచ్చారు?
కెమెరా.
ఓహో, ఎవరొచ్చారు?
డాడీ.
మంచిది, కెమెరా ఉంచి డాడీని తీసుకెళ్ళిపో.
సార్.
పోనీ డాడీ నుంచి కెమెరా తీసుకెళ్ళిపో.
అమ్మా.
హాయ్.
హాయ్ తల్లి.
Hi dad.
Welcome welcome.
Hi అమ్మా.
ప్రయాణం బాగా జరిగిందమ్మా.
యా.
Hi aunty.
ఏంటి ఇలా చిక్కిపోయా? పెళ్ళవలేదని బెంగెట్టుకున్నావా? దిగ్గానే పెళ్లి టాపిక్ ఎత్తా ఉంటే ఇటు నుంచి ఇటే వెళ్ళిపోతాను. చూడు డాడీ.
వాళ్ళ మాటలేం పట్టించుకోకమ్మా. ఆ సరే గాని నీ గురించి అందమైన ఇద్దరు అబ్బాయిలు చూశానమ్మా.
డాడీ.
జోక్ చేశాను రా.
డాడీ, మీకోసం నేను కెమెరా తెచ్చాను.
ఏది?
ఇదిగో. బాగుందా?
చాలా బాగుంది.
Thanks.
ఏంటి డాడీ స్పీడ్ తగ్గిపోయింది?
ఏజ్ అయిపోయింది కదమ్మా. అవును, వాటర్ తెచ్చావా?
ఓ సారీ డాడీ, కార్లో వదిలేశాను. ఒక నిమిషంలో తెస్తాను. ఓకే
ఓకే ఓకే.
హలో, నా పేరు పశుపతి.
5 లక్షలు వచ్చుకున్నావు. ఎవరో వచ్చి ఆ అమ్మాయిని చంపింది ఎవరు అని అడగగానే టీవీలో న్యూస్ చదివినట్టు మొత్తం చెప్పేయడమేనా?
వాడికి చెప్తే చెప్పావు గాని ఆ విషయం వెంటనే రామకోటికి చెప్పుండాల్సింది. జాగ్రత్త పడేవాడు కదా. కూతురా?
అమ్మా నీలు, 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 అమ్మా నీలు, నీలు. అయ్యో నా కూతురు ఏం చేయొద్దు, ఏం చేయొద్దు ప్లీజ్.
నీ కూతురు వదిలేస్తాను, బట్ ఆన్ వన్ కండిషన్.
ఏంటో చెప్పు.
ఈ చెట్టు చుట్టూ గంటలో 1000 సార్లు పరిగెత్తాలి. నువ్వు ఆగితే ట్రిగర్ లాగుతాను.
అలాగే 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 పరిగెత్తాను.
లే, come on start.
పరిగెత్తు. రావయ్యా,
Fast fast fast, run run, come on
పరిగెత్తు.
run, come on run fast.
Please.
అయ్యో అయ్యో ఆగండి సార్, ఏదో దేవుడి దయ వల్ల మనం చంపకుండా ఆడే చచ్చాడు. దీన్ని వదిలేయండి సార్. అయినా ఈ పార్కుల్లో చంపడాలు మనకు అచ్చొచ్చినట్టు లేవు. ఈసారికి నా మాటని ఏ రామాయణమో చదువుకుంటూ పీస్ఫుల్ గా వెళ్ళిపోండి.
అయినా మనం గన్లు అమ్ముకోవాలి కానీ మన గన్లు మనమే వాడేసుకోకూడదు సార్.
పార్కులో వద్దు సార్.
అమ్మయ్య.
సెంటర్ లో ఫ్లాట్ ఉండగా ఇంత దూరంలో ఇల్లు ఎందుకన్నయ్య, వేస్ట్ కదా. ఇదిగో ఓ సోఫా సెట్ కూడా లేదు.
టీవీ ఉంది కదరా.
టీవీయా? కంగ్రాచులేషన్స్ అన్నయ్య, కరెంట్ కూడా లేదు. పద మన ఫ్లాట్కి వెళ్ళిపోదాం పద.
నేను ఈ ఊరికి పని మీద రాలేదురా, పగ తీర్చుకోవడానికి వచ్చాను. నేను ఎక్కడున్నానో ఆ రామకోటి మనుషులు తెలిసిన తర్వాత కూడా ఆ ఫ్లాట్స్లోనే ఉండటం
నీకు మంచిది కాదు.
ఆ ఫ్లాట్స్లో వాళ్ళకి మంచిది కాదు. నా వల్ల వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగితే నేను తట్టుకోలేను. అందుకే ఇక్కడికి వచ్చేసాను.
ప్రముఖ ఫిజిషియన్ డాక్టర్ ఎంవి శంకర్రావు గారు మృతి చెందారు.
అరే కరెంట్ వచ్చినట్టుంది.
ఇంకా పూర్తి వివరాలు అందలేదు.
రే ఆగరా,
అయితే ఇవాళ ఉదయం 6 గంటల ప్రాంతంలో ఈ మరణం సంభవించి ఉండొచ్చని పోలీసులు అంటున్నారు. ఆయన చనిపోయిన సమయంలో దగ్గరలోనే ఆయన కుమార్తె నీలిమ కూడా ఉన్నారు. ఆమె అమెరికాలో బయోటెక్నాలజీ కోర్సు చదువుతున్నారని, సెలవులకు ఇండియా వచ్చారని బంధువులు తెలిపారు.
అరే ఫోన్ ఫోన్ ఏడుంది అన్నా?
ఒక్క నిమిషం. మనం ఇక్కడికి వచ్చినట్టు ఎవరికైనా తెలుసా?
తెలీదన్నా, బహుశా ఇంత ముందున్న వాళ్ళ కోసం ఉంటుందన్నా.
ఎవరు చేసుంటారు?
లేరు.
ఉండరా. ఇంకెప్పుడు ఫోన్ ఎత్తుకో.
రింగ్ అవుతుంది కానీ ఎవరు ఎత్తట్లేదురా.
కాసేపు వెయిట్ చేయరా. హలో.
ఎరా, వాడి అడ్రస్ దొరికిందా?
దొరికింది సార్.
ఎక్కడా?
Road number
Hello hello hello.
రే, వాడు వెనకాలే ఉన్నాడు రా.
హలో మా, ఏం చేస్తారు? ఏం కరోనా ఏమిటి? చిక్కుడుగా వేపుడా? నేనున్నప్పుడు అలాంటివి చేయవు కదా.
పర్లేదయ్యా, బీపీ నార్మల్గానే ఉంది. అవే మందులు కంటిన్యూ చేయండి.
అలాగే,
ఓకే, వస్తానయ్యా.
మంచిదండి. హలో, ఒక్క నిమిషం. నీలు, ట్రావెల్స్ నుంచి ఫోన్. నీ టికెట్ కన్ఫర్మ్ చేయాలని అడుగుతున్నారు. నువ్వెంత తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అంత బెటర్ నీలు. మనందరం మంచి కోసమే చెప్తున్నాను. లేకపోతే పోలీసులు, కేసులు, ఇన్వెస్టిగేషన్లు ఇవన్నీ మనం పడలేం. చూసావుగా, అమ్మ ఆరోగ్యం కూడా బాగాలేదు. ఈ విషయం గురించి రప్చర్ చేయడం కంటే వెళ్ళటం మంచిది.
కావాలంటే ఈ గొడవలు తగ్గాక మళ్ళీ రావచ్చు.
సరేనా? హలో, కన్ఫర్మ్ చేసేయండి.
క్యాండీ, క్యాండీ.
నమస్కారం.
నమస్తే. మీరు?
నా పేరు సత్యనారాయణమూర్తి. మీ నాన్నగారు బాగా తెలుసు.
ప్లీజ్.
ఎలా జరిగింది?
Heart attack.
ఆ టైంలో మీరు పక్కనే ఉన్నారా?
ఇద్దరం కలిసి జాగింగ్కి వెళ్ళాం.
దెబ్బ ఎలా తగిలింది?
ఆయనకి టాబ్లెట్స్ తెస్తూ స్లిప్ అయి ముందుకు పడ్డాను.
నమ్మేలాగే ఉందిలేండి. పోలీసులు కూడా ఇలాగే చెప్పారా?
What you mean?
మీరు అబద్ధం చెప్తున్న విషయం నాకు తెలుస్తుంది. మీకు తెలియట్లేదా? మీ నాన్నగారిని ఎందుకు చంపారో నాకు తెలుసు. ఎవరు చంపారో మీరు నాకు చెప్పాలనుకుంటే, నిజం చెప్పాలనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. వస్తాను. రేపు ఎవరికైనా చెప్పేటప్పుడు కొంచెం మార్చి చెప్పండి. ముందుకు పడితే దెబ్బ వెనకలా తగిలిందని అడుగుతారు.
హలో.
నేనమ్మా, మొన్న పార్కులో నీ తల మీద కొట్టిన రౌడీ అంకుల్ పక్కనున్నాను.
ఏమనుకోకే, పేరు చెప్పను. నువ్వేం కంగారు పడకమ్మా, నిన్ను చంపను. అసలు మీ నాన్న చంపుతుంటేనే నాకెంత బాధ అనిపించిందని. పాపం అప్పటికీ 100 రౌండ్లు పరిగెత్తాడు. ఇంకా 900 రౌండ్లు మిగిలాయి అంతే. అంతా తలరాతమ్మా. డాక్టర్ని కదా అని హెల్త్ నెగ్లెక్ట్ చేశాడు. ఏదో ఫ్రెండ్ కూతురు కదా అని ఫ్రాంక్ గా అన్నీ చెప్పేస్తున్నానమ్మా. మళ్ళీ టెంప్ట్ అయ్యి ఏ పోలీసులకో ఈ డీటెయిల్స్ అన్నీ చెప్పావనుకో, నీ కుక్కకు పట్టిన గతే నీకు పడుతుంది. గాడ్ బ్లెస్ అమ్మా. బాయ్.
సో నువ్వు సత్యం లవ్ చేస్తున్నావు?
ఎస్.
ఏం చూసి అతన్ని ప్రేమిస్తున్నావే?
అతనిలో మీరెవరూ చూడండి చూసి.
ఏ
ఏయ్ ఛీ, ఎప్పుడు వెధవ ఆలోచనలే. అతని మంచితనం చూసి.
కానీ మరీ పల్లెటూరోడే.
సిటీ వాళ్ళకంటే వాళ్లే బెటర్.
Okay Rosie, will meet at IMAX.
వీళ్ళనుకో ఒకరికి లైన్ వేసి ఇంకొకరిని డ్రై చేసి మూడో దాన్ని లవ్ చేస్తుంటారు. అదే సత్తి పండు అనుకో గుమ్మడి పండులా స్థిరంగా ఉంటాడు. కలలో కూడా ఇంకో ఆడదాన్ని చూడడు.
కారులో మాత్రం తిరుగుతూ ఉంటాడు.
అందరిలాగే నాకు కూడా కోర్టులన్నా పోలీసులన్నా భయం. అందుకే మొన్న మీరు వచ్చినప్పుడు నిజం చెప్పలేదు. కానీ వాళ్ళు నా ఇంట్లోకి, కిచెన్లో కూడా వచ్చేశారు. చిన్న కుక్క పిల్లని చంపేశారు. 2 రోజుల నుంచి మా అన్నయ్య కూతురు ఏడుస్తూనే ఉంది. ఇలాంటప్పుడు ఎక్కడికన్నా పారిపోవాలనిపిస్తుంది.
ఇలాంటప్పుడే నాకు ఎదిరించాలనిపిస్తుంది. మీరు బాధపడుతుంటే ఓదార్చగలనేమో గాని భయపడుతుంటే నేనేం చేయలేను.
మా డాడీని చంపిన వాళ్ళలో ఒకటి నేను చూశాను. ఇప్పుడు కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్తే సరిపోతుందా?
నాకు సంబంధించినంత వరకు నేనే కోర్ట్, నేనే జడ్జ్, నేనే జైలు, నేనే తలారి, నేనే ఊరి. మీకు మనిషి తెలుసు, నాకు పేరు తెలుసు. వెతుకుదాం. మీ భయం పోయేదాకా, నా కోపం తగ్గేదాకా, వాడు చచ్చేదాకా వెతుకుదాం.
ఇది ఓటర్స్ లిస్ట్. ఆ పేరేంటి?
రామ్కోటి.
హైదరాబాద్లో 2792 మంది రామకోట్లున్నారు. Let search.
అతనే.
Address?
Address 1 Navnirman Nagar, King Koti, Hyderabad.
Phone number?
Hello, ఎవరు?
రామ్కోటి ఉన్నారండి?
లేరండి, మీరెవరు?
నేను వాళ్ళ అబ్బాయి ఫ్రెండ్ని. మీరు?
నేను వాళ్ళ అబ్బాయినండి.
సరే.
కొంచెం మీ పేరేంటో చెప్తారా?
ఎందుకు?
మీరు నా ఫ్రెండ్ అన్నారు కదా, నెక్స్ట్ ఎప్పుడైనా మిమ్మల్ని కలిస్తే గుర్తుపట్టాలి కదా, అందుకని.
Satyanarayanamurthy.
My name is Dhanush Koti, son of Ram Koti.
ఆహా, ఓకే ధనుష్.
అలాగే సత్యపండు.
ఏ ఇదిగో, ఇంకోసారి సత్యపండు అన్నావంటే మామిడి పండు పిసుడు పిసుకుతాను అనుకున్నావు.
అదేంటి సార్, నేను మీ ఫ్రెండ్ అన్నారు?
మరి అక్కడే నాకు కాలుద్ది. నువ్వు నాకు ఫ్రెండ్ అన్నాను కానీ నేను నీకు ఫ్రెండ్ అన్నానా?
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఎవరు?
రామ్కోటి కొడుకు.
తెలుగు భాష అమ్మ లాంటిది. 5 ఏళ్ల వరకే అమ్మతో అవసరం. అదే ఇంగ్లీషు పెళ్ళం లాంటిది. 60 ఏళ్ళు వచ్చినా దాంతో అవసరం ఉంటుంది. అందుకే మనం ఇంగ్లీష్ని చులకనగా చూడకూడదు. Okay, we will meet in the next class.
Hello Dhanush Koti.
A Sam, may know who are you?
నేను నీతో ఫోన్లో మాట్లాడాను, ఫ్రెండ్ని.
ఓ మూర్తి గారు మీరా?
యా,
ఇంతమందిలో నన్ను ఎలా గుర్తుపెట్టగలిగారండి?
రెండు షూలు వేసుకుని ఒకే లేసు కట్టుకున్నావుగా.
ఓ ఇందాక నుంచి కాల్ స్లిప్ అయిపోతుంది వయ్యా అనుకున్నానండి. May know your native place please?
Amalapuram please.
ఓహో, పెద్దపురం అండి.
అవును, నీది? అనుకున్నా. అవును, ఇక్కడ ఇంగ్లీష్ నేర్చుకుంటున్నావా?
లేదండి, వాళ్ళే నేర్పుతున్నారు.
ఏ జోక్.
అంటే అమెరికా వెళ్ళాలంటే ఇంగ్లీష్ రావాలి కదండి.
Correct correct correct. అవును, నీ హాబీస్ ఏంటి?
ఆ seeing TV, reading books, talking friends అండి.
Eating food,
Just only 6 times a day sir.
that's it.
It's more than enough అండి. మీ హాబీస్ ఏంటండి?
హాబీస్ అంటూ ప్రత్యేకంగా ఏమి లేవండి. ఎప్పుడైనా బోరు కొట్టినప్పుడు ఎవరైనా కిడ్నాప్ చేస్తుంటారు.
కిడ్నాపా?
అంటే మర్డర్ అంటే కొంచెం రిస్క్ కదా, ఏమంటావ్?
అవునండి, యాక్చువల్ గా మర్డర్ కంటే కిడ్నాపే బెటర్ అండి. కానీ చేయడం చాలా కష్టం కదండి.
మనం కరెక్ట్ గా ప్లాన్ చేసుకోలే గాని చాలా ఈజీ.
అబ్బాయి, కిడ్నాప్ అంటే ఎంత ప్లాన్ చేసుకున్నా చాలా టఫ్ సార్.
నమ్మట్లేదు కదా, చూస్తావా?
అదేంటి సార్, విజిలేస్తే ఆటో వస్తుందా?
డబ్బులు ఇస్తే వస్తుంది.
ఓహో,
బడ్జెట్ లేక ఆటో గానీ అసలు ఇలాంటి వాటికి అయితే మారుతి వ్యాన్ కరెక్ట్.
అవునండి, నేను కూడా చాలా సినిమాలు చూశాను.
Hi.
Hey, who is this?
ఒకరిని కిడ్నాప్ చేయాలంటే మినిమం ఇద్దరు ఉండాలి కదా, రెండోవాడు.
Oh, he's helping you.
Yeah,
Yeah yeah yeah, I'm Venu.
Hi, I'm Dhanush Koti. మీరు ఇంత స్మాల్ గా ఉన్నారు, స్ట్రాంగ్ గా ఉండాలి, ఎలా కిడ్నాప్ చేస్తారు?
నేను చేస్తూ ఉంటాను, వీడు చూస్తుంటాడు.
ఓ ఎక్సలెంట్.
ఎక్కండి.
మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామండి?
కిడ్నాప్ అయిన వాళ్ళు అడిగే ప్రశ్నలకు మనం సమాధానం చెప్పకూడదు.
ఓ సారీ సార్, నాకు ఈ రూల్ తెలీదండి.
నాటి కమాన్ యా, కమాన్.
ఓకే అండి, రండి, ఫ్రీగా కూర్చోండి సార్.
అలాగే ధనుష్, దా ధనుష్, లోపలికి వెళ్దాం.
మరీ ఇంత దూరంలో ఇల్లు ఎందుకు తీసుకున్నారండి?
అదా, కిడ్నాప్ అయినోడు ఎప్పుడైనా అరిచాడు అనుకో, ఇక్కడ ఎవరికి వినపడకూడదు కదా, అందుకని.
అయ్యి బాబాయ్, పైకి సింపుల్ గా ఉన్న చాలా థింక్ చేయాలండి.
మరి దా లోపల.
గ్రేట్ సార్, కొంచెం గట్టిగా కట్టండి. Thanks అండి. మీరు ఎన్నైనా చెప్పండి, కిడ్నాప్ ఇంత ఈజీగా ఉంటుందంటే మాత్రం నమ్మలేకపోతున్నానండి.
ఎక్కడ ఈజీ అండి, మీరు కోఆపరేట్ చేశారు కాబట్టి ఏ సౌండ్ లేకుండా చేయగలుగుతున్నాం.
అదే వేరే వాళ్ళైతే మీరు ఆటో ఎక్కినట్టు ఎక్కుతారా? అరుస్తారు, గోల్ చేస్తారు, చుట్టుపక్కల వాళ్ళు చూస్తారు.
అప్పుడు మేము ఏ కత్తో గన్నో తీసుకుని బెదిరించాలి. పెద్ద న్యూసెన్స్ అండి.
కరెక్టేనండి. అమ్మో 4 o'clock అయింది, నేను ఇంక వెళ్తానే.
ఎక్కడికి వెళ్తావు?
నిన్ను మేము కిడ్నాప్ చేశాం.
తెంగరేదవా.
మరి ఇందాక ఊరికే చూపిస్తానన్నారు,
నేను బద్మాయి పిలిస్తే వస్తావు.
ఇంతకీ నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారండి?
మా గ్రూప్ పేరు అభాతే మాసం.
అంటే
అఖిల భారత తెలుగు మాట్లాడే వాళ్ళ సంఘం.
యా, ఇక్కడి నుంచి అందరూ తెలుగులోనే మాట్లాడాలి. మమ్మీ డాడీల సంస్కృతి పోవాలి. ప్రతి ఒక్కరూ తెలుగులో మాట్లాడే రోజు రావాలి. అప్పటిదాకా మా ఈ ఉద్యమం ఆగదు. దానికోసం ఎన్ని కిడ్నాప్లను చేస్తాం, ఎన్ని త్యాగాలైనా చేస్తాం. Nothing can stop us. We face any consequences. We take this ఉద్యమం to national level, international level and universal.
No brother, be cool, be cool, control.
Me demands ఏంటి? అమ్మా,
డిమాండ్స్ కాదురా, కోరికలేంటి?
కోరికలు ఏంటి?
నువ్వు తెలుగులోనే మాట్లాడాలి, ఇంగ్లీష్ అసలు మాట్లాడకూడదు.
అంటే నేను ఇంగ్లీష్ మాట్లాడకపోతే నన్ను వదిలేస్తారా?
ఇంగ్లీష్ ఏమిట్రా, ఆంగ్లము.
Sorry sir. అమ్మా,
సారీ ఏంట్రా, క్షమించండి.
అలాగే సార్.
మళ్ళీ సార్ కాదు, అయ్యా.
ఓకే.
చూడరా,
అన్నయ్య లేడు, బయటికి వెళ్ళాడు.
సత్య ఎక్కడా?
లేడు, బయటికి వెళ్ళాడు.
అబద్ధం. లై అంటే తెలుగులో అబద్ధం అని.
లోపల ఏం జరుగుతుందో నేను చూడాలి.
కుదరదు.
ఎందుకు కుదరదు?
ప్రతిదీ నీకు చెప్పాలా? కిడ్నాప్ అయిన వాడు అది చేసిన వాడిని క్వశ్చన్స్ అడగకూడదు.
మీరు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు.
ఆంగ్లము ఆ ఆ ఆ ఆ ఇంగ్లీష్ నువ్వు మాట్లాడకూడదు. I can you know
Maximum try చేశా, కుదరలేదన్నయ్య. అట్లా చూడకన్నయ్య, ఉక్కు పోస్తుంది. అవును, ఖర్చు ఇక్కడ పెట్టావు? ఓ ఇక్కడ పెట్టావు, thank you.
ఎవరితను?
ఇతని పేరు ధనుష్ కోటి,
వీళ్ళ నాన్న పేరు రామకోటి.
మేము ఉండేది కింగ్ కోటి.
ఇంటి నెంబర్ 1.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
నన్ను వీళ్ళు కిడ్ ఆడుకుంటున్నాం.
ఏమాట?
అది
అసలే నువ్వేంటి ఇలా వచ్చావు? ఆ శైలు, రే మీ ఇద్దరు ఆడుకుంటుండండి, నేను మధ్యలో జాయిన్ అవుతా.
ఓకే.
డాడీ.
ఆ శైలు ఫోన్ చేస్తే నేనే వచ్చాను కదా.
నువ్వెక్కడ వస్తావు? అసలే బిజీగా ఉన్నావు కదా.
నేనా?
ఇంటర్నెట్ కెఫేలు, అమ్మాయిలు.
ఓ అదా, ఆ అమ్మాయి అప్పుడే పరిచయం అయింది.
ఏ టచ్ చేస్తే చేయి తీస్తా.
శైలు, నువ్వు అనుకున్నట్టు నాకు అమ్మాయికి ఏ సంబంధం లేదు. నిజం చెప్పాలంటే వాళ్ళ అమ్మా నాన్న పేర్లు కూడా నాకు తెలియదు తెలుసా. అనవసరంగా నువ్వు మీ అమ్మ అమ్మ మీ అమ్మ పేరు
మా అమ్మ పేరేంటి?
నోట నాంతుంది, బయటకు రావట్లేదు. అది అమ్మ పేరు
ఎంత బాగా యాక్ట్ చేస్తున్నావు నువ్వు, మోసగాడివి.
శైలు.
ఏంటి?
ఆహా, ఇప్పుడు ఒక అమ్మాయి నాతో కూర్చుని కాఫీ తాగదా మాత్రాన ఆ అమ్మాయి నీకు పోటీ అవుతుందా? అర్థంగా మాడతావేంటి? ఊరికను. చూసావా, ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ తో నీకు అంత కరెక్ట్ అనిపిస్తుంది కదా?
మీరిద్దరూ ఒకే కార్లోంచి ఎందుకు దిగారు?
అది కూడా చూసావా? ఇప్పుడు ఆటో దొరకపోతే మనం ఇలా ఇలా అంటాం, అలా లిఫ్ట్ ఇచ్చింది ఎక్కొచ్చాను, అందులో తప్పే ఉంది నీలు.
లేదు, నువ్వు మారిపోయావు. నా మీద ప్రేమ తగ్గిపోయింది.
ప్రేమ తగ్గి అది నువ్వు ఎలా చెప్పగలవు?
నా పేరు శైలు, నువ్వు ఇప్పుడు నీలు అన్నావు.
I'm really very sorry Neel.
నాకు తెలుసు.
శైలు,
ఇది లేటెస్ట్ మోడల్, చాలా బాగుంటుంది. మీరు చూడండి.
నాన్నగారు, నేను ధనుష్ కోట్ని.
ఏనాన్నా ఈ టైంలో ఫోన్ చేశావు? ఎలా ఉన్నావు?
బానే ఉన్నాను నాన్నగారు.
ఎక్కడున్నావు?
ఫ్రెండ్ ఇంట్లో.
ఎంత లేట్ అయ్యేదాకా బయట తిరగకూడదు నాన్న, ఇంటికి వెళ్ళిపో.
అంటే నన్ను ఇక్కడ కిడ్నాప్, నా కాళ్ళు చేతులు బంధించబడ్డాయి నాన్నగారు.
ఏమిటి?
మీ వాడి కాళ్ళు చేతులు కట్టేశామా?
నువ్వెవరు?
మీ అబ్బాయిని కిడ్నాప్ చేసినోడిని.
నీకేం కావాలి?
లాస్ట్ ఇయర్ అక్టోబర్ 10న ఎక్కడున్నావు?
అక్టోబర్ 10 మా సార్తో ఉన్నాను.
ఆ రోజు సంజయ్ పార్కులో ఓ చిన్నపిల్లని ఎవరో కాల్చి చంపారు, అది నువ్వేనా?
రామరామ, నేనా?
అయితే నువ్వు సార్ అంటున్నావే, వాడా?
మా సారు సిగరెట్టే కాల్చడు, చిన్నపిల్లనే కాలుస్తాడు.
ఆ చంపిన వాడెవడో రేపటికల్లా బాలానగర్ పాత అల్యూమినియం ఫ్యాక్టరీ దగ్గర ఉండాలి.
ఆయన ఊళ్ళో లేడు.
ఎవడు లేడు?
మా సారు.
రేపు వాడు రాలేదనుకో, నీ కొడుకుని పంపించేస్తాను పైకి.
నా కొడుకు ఎక్కడా?
నీ సార్ ఎక్కడా?
ఏయ్,
సార్.
ఏంట్రా అది?
Address sir.
కనుక్కురాపు.
సరే సార్.
నువ్వు వీడికి బాసూరా?
అవును. ఏ? నా కొడుకుని కిడ్నాప్ చేసి మా బాస్నే పట్టేద్దాం అనుకున్నారా నువ్వు?
రేయ్.
ఏమ్మా నొప్పిగా ఉందా? లేకపోతే రామకోటితో బేరాలంటారా నువ్వు? నేనేమైనా ఉప్పు పప్పు అమ్ముకునేవాడనుకుంటున్నావా? గన్నులు గన్నులు అమ్మేవాణ్ణిరా. రాని నా కొడుకు దగ్గర నుంచి ఫోన్ రాని, అప్పుడు చెప్తా నీ పని.
సార్ సార్ లేదు సార్, వీడు తప్పు అడ్రస్ ఇచ్చాడు.
ఎరా ధనుష్కోటి దొరికాడా? తప్పు అడ్రస్?
అవును సార్, ఈ address Banjara Hills police station.
Banjara Hills police station? లే, కొడుకు లేడన్న ఎమోషన్ లో ఇందాక ఏదేదో వాగేశాను, అవేం పట్టించుకోమాక. ఇంకా నిలబడి చూస్తావేంట్రా?
వేసేయమంటారా సార్?
ఇక్కడేరా, ఇక్కడే. ఫ్యాన్ వేయించరా, ఫ్యాన్ వేయరా గాడిద. నువ్వు అలా చూడకు, నాకు భయం వేస్తుంది. అయినా అలా తప్పుడు అడ్రస్ ఇవ్వడం తప్పు కదా.
నువ్వు సరైన వాడిని చూపించుంటే నేను సరైన అడ్రస్ చెప్పేవాడిని.
వాడు మా బాస్ కాదని నీకెలా తెలుసు?
నువ్వే కదరా చెప్పావు మీ బాస్ సిగరెట్ కూడా తాగడని. వాడు సూటు బూటు వేసుకుని చార్మినార్ సిగరెట్ తాగుతున్నాడు.
నేను తప్పు చేశాను, నన్ను క్షమించు. నా కొడుకుని మాత్రం ఏం చేయకు. నీకేం కావాలో చెప్పు.
నీ బాస్.
అబ్బా, ఆయన ఇక్కడ.